Story one.
Hanuman and మంగళవారం శక్తి. ఎందుకు మంగళవారం హనుమాన్కు ప్రత్యేకమో తెలుసా? రావణుని దహనం చేసిన రోజు మంగళవారం. అందుకే ఆ రోజు హనుమాన్కు పూజ చేస్తే అడ్డంకులు తొలగుతాయని నమ్మకం. మంగళవారం హనుమాన్ పూజ ప్రత్యేక శక్తినిస్తుందని పురాణం. మారల్: భక్తికి సమయం పవిత్రం. హనుమాన్ అండ్ సూర్యుడి విద్య.
Story two.
Hanuman గురువు ఎవరో తెలుసా? చిన్న వయస్సులోనే హనుమాన్ సూర్యుణ్ణి గురువుగా తీసుకుని ఆకాశంలో పరిగెత్తుకుంటూ అన్ని విద్యలు నేర్చుకున్నాడు. హనుమాన్ సూర్యుడి నుంచి తొమ్మిది విద్యలు నేర్చుకున్నాడని పురాణం. మోరల్: నిజమైన విద్యకు అడ్డం ఉండదు.
త్రీ.
హనుమాన్ అండ్ రాముని ఉచ్ఛ్వాసం. హనుమాన్ గుండెల్లో రాముడు ఉన్నాడని ఎందుకు అంటారో తెలుసా? ఒకసారి భక్తిని చూపించమని అడిగితే హనుమాన్ తన ఛాతీ చీల్చి లోపల రామసీతల రూపాన్ని చూపించాడు. ఈ కథ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. భక్తికి ప్రతీక. మారల్: నిజమైన భక్తుడు దేవుణ్ణి హృదయంలో ఉంచుతాడు.